హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. వైదేహి రాజ్యంలో ఒక చిన్న పట్టణంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతడికి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ పెళ్ళిళ్ళై వ్యాపారంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రయోజకులు అయ్యారు. చిన్నవాడైన సంజీవుడు మాత్రం పెళ్ళీడుకు వచ్చిన వ్యాపారంలో ఇష్టం లేక స్నేహితులతో తిరుగుతూ ఉండేవాడు. ఆ స్నేహితులు అతడికి నాలుగు మంచి మాటలు చెప్పి డబ్బులు అడిగి తీసుకెళ్తూ ఉండేవారు. అలా అడిగిన వాళ్లకు లేదనకుండా ధన సహాయం చేస్తూ ఉండేవాడు. ఇది ఇంట్లో ఎవరికీ నచ్చేది కాదు. కొడుకును ఎలా మార్చాలో తెలియక వర్తకుడు దిగులు పడుతూ ఉండేవాడు. వర్తకుడు బాధపడడం చూసిన అతడి భార్య వాడికి పెళ్లి చేస్తే దారికి వస్తాడు అని సలహా ఇస్తుంది. సంజీవుడికి వర్తకుడు పెళ్లి సంబంధం చూస్తున్నాడు అన్న విషయం తెలిసిన వర్తకుడి స్నేహితుడు ఒకడు, సంజీవుడికి లోకజ్ఞానం లేదేమో కాని మంచి మనసు ఉన్నవాడు. నా కూతురు విమలకు లోకజ్ఞానంతో పాటు మంచి తెలివితేటలు కూడా ఉన్నాయి. నీ కొడుకు సంజీవుణ్ణి నా కూతురైన విమలకు ఇచ్చి పెళ్లి చేస్తే తప్పకుండా దారికి వస్తాడు అని అంటాడు. రెండు కుటుంబాలు పెళ్లికి ఒప్పుకుని విమలకు సంజీవుడికి పెళ్లి జరిపిస్తారు. తండ్రి చెప్పినట్లుగానే విమల కొద్ది రోజుల్లోనే సంజీవుడి అభిమానాన్ని చూరగొంటుంది. ఒకరోజు విమల భర్తతో, మీరు మంచి మనసుతో అడిగిన వాళ్ళకి కాదనకుండా ధన సహాయం చేస్తున్నారు. అయితే అది తీసుకుంటున్న వాళ్ళు సంతోషంగా లేరని ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు. అది నిజం కాదని మీరు నిరూపించండి. లేకపోతే మీ పద్ధతిని మార్చుకుని ఇంట్లో వాళ్లను సంతోషపెట్టండి అని అంటుంది. ఇది విన్న సంజీవుడు ఆశ్చర్యపోయి విమల చెప్పిన మాటల్లో నిజం ఎంత ఉందో తెలుసుకుందామని ముందుగా తన స్నేహితుడైన శేఖరుడు ఇంటికి వెళతాడు. అప్పటికే శేఖరుడు అరుగు మీద దిగులుగా కూర్చుని, నువ్విచ్చిన డబ్బుతో చాలా కాలం తర్వాత మా ఇంట్లో పిండి వంటలు చేసుకుని తిన్నాం. మేమందరము బాగానే ఉన్నాం. కానీ అతిగా తినడం వల్ల మా నాన్నకు, నా చిన్న కొడుక్కి అజీర్ణం చేసింది. వైద్యుడి వద్దకు తీసుకెళ్తే నా కొడుకుకి నయమైంది, కానీ మా నాన్నకు ఇంకా తగ్గకపోవడంతో 3-4 రోజులు కఠినమైన లంకణం చేయమని వైద్యుడు చెప్పాడు. దాంతో మా నాన్నకు కోపం వచ్చి డబ్బిచ్చిన నిన్ను, పిండి వంటలు చేయించిన నన్ను నోటికొచ్చినట్లు తిడుతున్నాడు అని అంటాడు. ఇది విన్న సంజీవుడు ఇంట్లో వాళ్ళు చెప్పిన మాటలు నిజమైందని విచారంగా అక్కడ్నుంచి శంకరుడి ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటి గుమ్మం ముందు వెళ్ళగానే ఆ ఇంటి వాళ్ళ తిట్లు వినిపించసాగాయి. విషయం ఏంటంటే, ముందు రోజు శంకరుడు తన చెల్లెలు పెళ్లి చూపులని 100 వరహాలు సంజీవుడి వద్ద నుంచి తీసుకున్నాడు. తీరా పెళ్లి చూపులకని మగ పెళ్లి వాళ్ళు వచ్చే సమయానికి అతడి చెల్లెలికి విపరీతమైన జ్వరం రావడంతో పిల్ల రోగిష్టిదని పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు చీదరించుకుని వెళ్ళిపోయారు. సంజీవుడు డబ్బు ఇచ్చిన వేళ అచ్చిరాలేదని, అందువల్లే సంబంధం చెడిపోయిందని వాళ్ళు తిట్టుకుంటున్నారు. అలా తాను సహాయం చేసిన మరో 2 ఇళ్లకు వెళితే అక్కడ కూడా ఇదే పరిస్థితి. కారణం ఏదైనా తను డబ్బు ఇచ్చిన వాళ్ళెవరూ సంతోషంగా లేరని తెలుసుకున్న సంజీవుడు ఇంటికి తిరిగి వెళతాడు. తన భార్యతో జరిగిందంతా చెప్పి, స్నేహితులు సంతోషంగా లేరన్న మాట నిజమే, కానీ నా వల్ల వారి అవసరాలు తీరుతున్నాయి. ఇంతకన్నా మంచి పద్ధతి ఏదైనా ఉంటే చెప్పండి, తప్పకుండా అలాగే చేస్తాను అని అంటాడు. అప్పుడు విమల, అయితే నేను చెప్పినట్లు చెయ్యి. మనిషికి ఆనందాన్ని ఇచ్చేది ఆరోగ్యం. ఆరోగ్యం లేకపోతే ఎన్ని సంపదలు ఉన్నా సంతోషాన్ని ఇవ్వలేదు. నీ స్నేహితులను, తెలిసిన వారిని నిజంగా నువ్వు సంతోష పెట్టాలని అనుకుంటే వైద్యం నేర్చుకో. వైద్యం చేసి ఉన్నవారి వద్ద డబ్బు తీసుకో, లేని వారికి ఉచితంగా వైద్యం చెయ్యి అని చెబుతుంది. వైద్యం నేర్చుకోవడానికి చాలా ఏళ్లు పడుతుంది కదా అంటాడు సంజీవుడు. దానికి విమల, బృహదారణ్యంలో సచ్చిదానందుడు అనే ఒక గొప్ప తపస్వి ఉన్నాడు. అతడి వద్ద శిష్యుడిగా చేరితే కేవలం ఒక్క సంవత్సరంలో నువ్వు వైద్య వృత్తిని నేర్చుకోవచ్చు అని చెబుతుంది. సంజీవుడు వెంటనే బయలుదేరి బృహదారణ్యానికి చేరుకుని సచ్చిదానందుణ్ణి కలుసుకుంటాడు. అతడు సంజీవుడికి ఒక్క సంవత్సరం పాటు వైద్యశాస్త్రాన్ని నేర్పి గొప్ప వైద్యశాస్త్ర పారంగతుణ్ణి చేస్తాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక సచ్చిదానందుడు సంజీవుడితో, వైద్యశాస్త్రంలో ఏ వైద్యుడికి తెలియని చికిత్సా విధానాలను నీకు నేర్పించాను. కానీ మందులకు కూడా లొంగని జబ్బులు ఇంకా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా నయం చేయగల మంత్రాలను రూపొందించి గ్రంథస్థం చేశాను. అయితే వైద్య వృత్తిలో ఎవరైతే నిస్వార్థంగా వైద్యం చేస్తారో వారికి మాత్రమే ఆ గ్రంథాన్ని పొందే అర్హత ఉంటుంది. నీకు ఆ గ్రంథాన్ని పొందే అర్హత ఉందని నా నమ్మకం. అది రుజువైనప్పుడు ఎవరో ఒకరు నీ వద్దకు వచ్చి నా పిలుపును అందజేస్తారు. అప్పుడు నువ్వు నా వద్దకు వచ్చావంటే నేను ఈ గ్రంథాన్ని నీకు ఇస్తాను అని చెబుతాడు. సంజీవుడు గురువుకు నమస్కరించి తన పట్టణానికి తిరిగి వచ్చి జరిగిందంతా భార్యకు చెబుతాడు. తరువాత పట్టణంలో వైద్యం చేయడం ప్రారంభించాడు. భార్య చెప్పినట్టు పేదలకు ఉచితంగాను, కలిగిన వారికి కాస్త ఎక్కువ మొత్తంలో డబ్బు తీసుకుని వైద్యం చేస్తూ ఉంటాడు. ఒకరోజు సాధు ఒకడు సంజీవుడి ఇంటి ముందు వచ్చి భిక్షాందేహి అని అనబోయి రోగిని జాగ్రత్తగా పరీక్షిస్తున్న సంజీవుణ్ణి చూసి ఆగిపోతాడు. ఇంతలో ఆ ఇంటి ముందు గుర్రపు బండిలో నుంచి ఒక ధనికుడు కిందకి వచ్చి సంజీవుడి వద్దకు వెళ్ళి, బాబు, మీరు అడిగినంత ధనం ఇస్తాను, ముందుగా నన్ను పరీక్షించండి అని అంటాడు. ఇది విన్న సంజీవుడు ఒకసారి ఆ ధనికుణ్ణి తేరిపారా చూసి, అడిగినంత ధనం ఇవ్వగలిగితే తప్పకుండా తీసుకుంటాను, కానీ చికిత్స ముందు చెయ్యాలా తరువాత చెయ్యాలా అని రోగాన్ని బట్టి నిర్ణయిస్తాను, కానీ డబ్బును బట్టి కాదు. మిమ్మల్ని చూస్తే అంత ప్రమాదకరమైన జబ్బేమీ లేదని తెలుస్తోంది. కాబట్టి కాసేపు కూర్చోండి, మీ వంతు వచ్చినప్పుడు పిలుస్తాను అని చెబుతాడు. ఆ ధనవంతుడు వెళ్ళి అరుగు మీద కూర్చుంటాడు. ఇంతలో సంజీవుడి దృష్టి ఇంటి ముందు నిలబడ్డ సాధువు మీద పడుతుంది. అతడు సాధువుకు నమస్కరించి, మీరు ఈరోజు మా ఇంట్లో భోజనం చేసి మమ్మల్ని అనుగ్రహించాలి అని అంటాడు.
సాధువు చిరునవ్వు నవ్వి, నీ పనిని ముగించుకుని లోపలికి రా, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని లోపలికి వెళతాడు. అక్కడున్న రోగులందరినీ పరీక్షించి ఇంటి లోపలికి వెళ్ళడానికి సంజీవుడికి ఆలస్యం అవుతుంది. తన కోసం వేచి ఉన్న సాధువును చూసి క్షమించమని కోరుతాడు. అప్పుడు సాధువు, నీలాగా రోగుల పట్ల శ్రద్ధతో, డబ్బుకు లొంగకుండా నిస్వార్థంగా పనిచేస్తూ సాధువుల పట్ల ఇంతటి ఔదార్యం కలిగి ఉన్న వైద్యులు చాలా అరుదుగా ఉంటారు. సచ్చిదానందుడి వైద్య మంత్ర గ్రంథం అందుకునే అర్హత నీకు ఉంది. వెంటనే నువ్వు బృహదారణ్యానికి వెళ్ళు అని చెబుతాడు. సాధువు సచ్చిదానందుడు పంపగా వచ్చాడని తెలుసుకున్న సంజీవుడు ఆ విషయాన్ని భార్యకు చెబుతాడు. అప్పుడు విమల, మీరు బృహదారణ్యానికి వెళ్ళి రావడానికి వారం రోజులు పడుతుంది. ఈ లోపల మీ మీద ఆధారపడ్డ రోగులందరూ ఇబ్బంది పడవచ్చు. కాబట్టి రోగులు లేని సమయంలో గురువును కలుసుకోవడం మంచిది అనిపిస్తోంది అని అంటుంది. సంజీవుడికి కూడా ఇది నిజమే అని అనిపిస్తుంది. ఆ విషయాన్నే అతడు సాధువుతో చెబుతాడు. సాధువు సరే అని భోజనం చేసి వెళ్ళిపోతాడు. ఇది జరిగిన కొన్ని రోజులకు ఆ దేశపు రాజు తల్లికి విపరీతమైన తలనొప్పి వస్తుంది. రాజవైద్యుడు ఎన్ని మందులిచ్చినా పనిచేయలేదు. రాజమాతకు నయం చేస్తే కనకాభిషేకం చేస్తానంటూ సంజీవుడి కోసం మనిషిని పంపించారు. భార్య సలహా తీసుకున్న సంజీవుడు అతడితో, నేను రాజధానికి వస్తే ఇక్కడ ఎంతోమంది రోగులు ఇబ్బంది పడతారు. ప్రజాక్షేమం కోరే మన రాజు దానిని హర్షించడు. కాబట్టి రాజమాతను చికిత్స కోసం ఇక్కడికే తీసుకురావడం మంచిది అని చెప్పి పంపిస్తాడు. ఆ మరుసటి రోజు సాధువు మళ్లీ సంజీవుణ్ణి కలుసుకుని, నీ ధైర్యం, నిస్వార్థం ఎంతో మెచ్చుకోదగినది. నువ్వు బృహదారణ్యానికి వెళ్ళి ఆ వైద్య మంత్ర గ్రంథాన్ని తెచ్చుకో అని అంటాడు. ఈసారి కూడా సంజీవుడు ముందులాగే సమాధానమిచ్చాడు. మరికొన్ని రోజులు గడిచాక ఆ పట్టణంలోని గొప్ప ధనవంతుడైన చక్రధరుడికి పెద్ద జబ్బు చేస్తుంది. ఆ రోగ లక్షణాలు ఏంటో సంజీవుడికి అంతుపట్టలేదు. అప్పుడు సాధువు సంజీవుడి భార్య విమలను కలుసుకుని, చక్రధరుడి జబ్బుకి మంత్రాలే పనిచేస్తాయి. ఇప్పటికైనా నీ భర్తను బృహదారణ్యానికి వెళ్ళి గ్రంథాన్ని తెచ్చుకోమను అని అంటాడు. విమల సరేనని సంజీవుణ్ణి గురువు వద్దకు వెళ్ళి గ్రంథాన్ని తెచ్చుకోమని చెబుతుంది. అయితే సంజీవుడు దానికి అంగీకరించడు. సాధువు సలహాతో విమల తనకు ఏదో వింత రోగం వచ్చినట్లు నటిస్తుంది. తను ఎటువంటి మందిచ్చినా భార్యకు రోగం తగ్గకపోవడంతో సంజీవుడు విచారిస్తూ తన వద్దకు వచ్చే రోగులకు సరైన చికిత్సను ఇవ్వలేకపోతున్నాడు. ఇది గమనించిన సాధువు సంజీవుడి వద్దకు వెళ్ళి, ఎప్పుడైనా వైద్య మంత్ర గ్రంథాన్ని తెచ్చుకో, లేకపోతే నీ భార్యను పోగొట్టుకుంటావు అని హెచ్చరిస్తాడు. విమల కూడా వెళ్ళిరమ్మని చెప్పడంతో సంజీవుడు బృహదారణ్యానికి వెళ్ళి గురువును కలుసుకుని వైద్యమంత్ర గ్రంథాన్ని తెచ్చుకుంటాడు. ఆ తర్వాత చక్రధరుడితో పాటు ఎందరికో వైద్య సేవలు అందించి మంచి పేరును సంపాదించుకుంటాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, సాధువు ఎంత చెప్పినా గ్రంథాన్ని తెచ్చుకోవడానికి నిరాకరించిన సంజీవుడు తన భార్య కోసం గురువు వద్దకు వెళ్లడం స్వార్థం కాదా? తమ వద్ద వైద్యమంత్ర గ్రంథం ఉంటే చక్రధరుడి వంటి భాగ్యవంతులకు వైద్యం చేసి డబ్బు సంపాదించవచ్చు అన్న ఆశతో వింత జబ్బు వచ్చినట్టు నటించి తన భర్తను బృహదారణ్యానికి పంపడం స్వార్థం కాదా?
ఎటువంటి స్వార్థము లేని వాళ్లకు గ్రంథాన్ని ఇస్తాను అని చెప్పిన సచ్చిదానందుడు
ఇలా రెండు రకాల స్వార్థాలతో వెళ్ళిన సంజీవుడికి వైద్య గ్రంథాన్ని ఎలా ఇచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యను కాపాడుకోవలసిన బాధ్యత భర్తకు ఉంది. కాబట్టి సంజీవుడు బృహదారణ్యానికి వెళ్లడం స్వార్థమని అనిపించుకోదు. ఇక సంజీవుడు పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించడానికి కారణం విమల. అలాంటి ఆదర్శ పత్నికి ధనాశ అనే స్వార్థం అంటకట్టడం సమంజసం కాదు. ఆమె అనారోగ్యం పాలైందని తెలియగానే ఇతర రోగులకు కూడా సరైన వైద్యం చేయలేకపోయాడు సంజీవుడు. అలాంటిది భార్య జబ్బు ముదిరి మంచం పడితే తట్టుకోలేక వైద్య వృత్తినే మానేసే అపాయం ఉంటుంది. భార్య కోసం తెచ్చిన వైద్య గ్రంథం మరెందరికో మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడింది. అందువల్ల సంజీవుడు బృహదారణ్యానికి వెళ్లడం నిస్వార్థమే తప్ప స్వార్థం అనిపించుకోదు. కాబట్టి సచ్చిదానందుడు నియమం తప్పలేదు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే
బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.